नहीं, कुछ भी नहीं होता आज। 2 दिन म्हणजे आज एकच दिन होना जी। हाँ, एकच दिन वाला। हाँ, लागला काल परसों लागला। एक आधा घंटा काम नहीं। नहीं लगता, नहीं लगता।
ట్యాక్సీ వస్తలేరు కాబట్టి మాట్లాడరు. సాయంత్రం 5 గంటలకు ఇస్తామంటే వచ్చినాం అందరం.
9,550 రూపాయలు వస్తున్నది 11 దుకాణంలో. ఈఓ సాబ్ కమిషనర్ మాట్లాడింది పొద్దుగాల. 5 గంటల టైం ఇచ్చిందంట. 5 గంటల దగ్గర ప్రతి దుకాణంలో
చూడు సార్, ఒక విషయం చెప్తాను మీకు. రండి మేనేజర్, ఇక్కడ రండి. మేనేజర్, ఇక్కడ రండి. మేము కిరాయిలు అందరం కడుతున్నాం. వానికి యువకాన్ని గుంజుకురండి ఇక్కడికి. గుంజుకొచ్చి కులోయండి వానికి. మేము కిరాయిలు అందరం కడుతున్నాం. అడిగినా అడిగినా నేను పథకాలు తిట్టినా. వచ్చిండు ఇగో. హలో, ఇప్పుడు వచ్చిండు మున్సిపాలిటీ వాళ్ళు ఏముంది చెప్పు, మాట్లాడిగా ఇవ్వడు.
ఆయన ఏం చెప్పిండు? మాట్లాడు, పొద్దున్న నువ్వు మాట్లాడు.
అరే జర మాట్లాడు భయ్.
పొద్దున ఆయనే మాట్లాడాడు.
పొద్దుగాల కోపమైంది వానికి. కిరాయిలు అందరం కడుతున్నాం ఇక్కడ.
చెప్పింది సార్, 5 గంటలకు పొమ్మన్నారు, వచ్చినాం మేము.
ఏమని కాదు.
రెడీ ఉన్నారు సార్, మీరు కమిట్మెంట్ అయితే ఇప్పుడు ఇచ్చేస్తాను.
పైసలు అందరం కడుతున్నాం కదా, పైసలు అందరం కడుతున్నాం, ఎందుకు పెట్టుకుంటావు పైసలు? ఎందుకు కట్టుకుంటావు? కొట్టు.
సార్, ఇప్పుడు నేను ఏమంటే మా దగ్గరలో నంబర్లు వాళ్ళు రెడీ ఉన్నారు, పైసలు తీసుకొని రెడీ ఉన్నారు.
మొన్న 10 లక్షలు కట్టాం కట్టాలి, 10 లక్షలు కట్టినాం మేము.
మీరు రెంట్లో కట్ చేసుకుంటామంటే ఇచ్చేస్తామంటారు ఇప్పుడే వాళ్ళు.
రమ్మని చెప్పండి.
రమన్ రమన్ రమన్.
మీరంటే రండి సార్, సార్ ఒకసారి రండి, మీరు వచ్చి మాట్లాడండి.
అరే అయినా కూర్చొని ఏదో మాట్లాడుతున్నారు.
అట్లా కాదు సార్, ఇప్పుడు మాకు క్లాస్ దొరికింది కదా మరి. నేను ఇప్పుడే చేస్తాను సార్, కాదండి.
హలో,
సార్ ఏం చెప్పాలి చేస్తున్నా ఫోన్.
ఏంది శంకర్ ఇది? మరి నువ్వు తీసుకుని కట్టాలి, వాళ్ళు ఎందుకు కడతారు? నీకు ఇస్తారు, నువ్వు కట్టాలి తీసుకుపోయి మున్సిపాలిటీకి. నువ్వు రావాలి భయ్ స్పాట్లా. నువ్వు ఆడ ఉండి ఆడ ఉండి మాట్లాడితే ఎట్లా చెప్పు.
నాకు అందరం వచ్చినామని చెప్పి.
యాడికి పోయినావు నువ్వు? యాడికి పోయినావు? ఎప్పుడు వస్తావు నువ్వు? నువ్వు ఎప్పుడు వస్తావు? రాత్రికి వస్తావు. రేపు పొద్దుగాల నేను టైం తీసుకుంటా. రేపు పొద్దుగాల వచ్చి పైసలు తీసుకుని కట్ట. ఆఫీసర్ పిలిచి మాట్లాడు. రేపు
మా సార్తో మాట్లాడు కావాలి సార్. ఎందుకంటే నువ్వు మరి మాట్లాడు. ఇప్పుడు కలెక్టర్ గారు సార్ ఇప్పుడు పెడుతున్నావు
కూడా అంటారు.
ఉన్నా కాబట్టి 11 బజార్ టైం ఇచ్చారు.
బజార్కి వద్దు, అంత జల్దీ ఎవరు కడతారు? ఊరికనే ఆయన 11 బజే 3-4 గంటల వరకు
11 బజే నీకేమున్నది? నీకు అంతా ఫోన్ పే ఉన్నాయి, అన్ని పైసలు ఏమున్నాయి మరి బ్యాంక్
బయట కూర్చొని మాట్లాడతానా?
మరి ఎందుకు సార్?
అదే హలో, ఏం లేదన్నా, ఇక్కడ మున్సిపాలిటీకి మేము కిరాయాలు అన్ని కడుతున్నాము. ఆ యువ ట్యాక్స్ బకాయి కట్టకుండా దుకాణం సీజ్ చేస్తామని వచ్చింది అన్ని దుకాణాలకు. ఇక్కడ మాట్లాడండి సార్ మేనేజర్.
సార్ నమస్తే. ఇదే సార్, ఇది మనకు టాక్సీ ఉంది సార్, 18 నుంచి ఉన్నది సార్.
మేము కడుతున్నాం పైసలు అని చెప్పు.
వాటి కిరాయి కడతా అంటే ఈవో కట్టలేడు. ఈవో కట్టలేడు సార్. మాకు 8,95,000 ఉన్నది సార్. 8,95,000 ఉన్నది. ఉంటే దానికి మైనస్ అయ్యి ఇప్పుడు 4,23,000 అయింది సార్. ఇంట్రెస్ట్ 90% అయింది కాబట్టి 4,23,950 రూపాయలు అవుతున్నది. ఒక్కొక్క దుకాణానికి 38,000 అవుతుంది సార్.
హలో హలో ఆ యువ గారు అడగాలన్నా, పైసలు మొత్తం కట్టినాము. అప్పుడు మేము 10 లక్షలు కట్టినాము. పైసలు దగ్గర కట్టుకుని వస్తుంది. వీడికి రాకుండా వీళ్ళు మున్సిపాలిటీ పంపించిండు శేఖర్ గౌడ్. ఈ కిరాయిదారు కన్నా సఫర్ చేస్తున్నాడు. అయితే
హనుమాన్ చౌదరి.
తాండూరు మున్సిపాలిటీలో 100% ట్యాక్స్ కలెక్షన్ లో భాగంగా బకాయిలు ఉన్నటువంటి షాపులు కానీ ఇండ్లకు కానీ వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం 90% రాయితీని ప్రకటించిన నేపథ్యంలో వెళ్లి వాళ్లకు చెప్పడం జరుగుతుంది. 90% వడ్డీ రాయితీని తీసుకొని మీరు లాభం పొందాలని, మీరుకున్న బకాయిలు ఉన్నటువంటి క్లియర్ చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ట్యాక్స్ కలెక్షన్ లో భాగంగా హనుమాన్ చౌటరీ దగ్గర కూడా రావడం జరిగింది. గౌరవ కమిషనర్ సార్ గారి ఆదేశానుసారంగా ఈరోజు ఉదయం మరి వాళ్ళు సాయంత్రం చెల్లిస్తామంటే రావడం జరిగింది. కానీ వారు కొద్దిగా ఈవో గారు సరి అయిన సమాచారం ఇవ్వలేదని చెప్పి వాళ్ళు రేపటి వరకు సమయం అడగడం జరిగింది.
మళ్ళీ రేపు సాయంత్రం వరకు క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. మేము వాళ్ళకి బకాయిలు ఉన్నటువంటి తాండూరులో బకాయిలు ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం 90% రాయితీని, వడ్డీ రాయితీని ప్రకటించడం జరిగింది. కాబట్టి దయచేసి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. మరి ట్యాక్స్ కట్టకపోతే చాలా రకాల ఇబ్బందులు కూడా ఉంటాయి. ప్రభుత్వం దీనిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా మరి మేము కూడా 100% పన్నులు వసూలు చేసే కార్యక్రమంలో భాగంగా స్పెషల్ డ్రైవ్ లో భాగంగా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాం.
సార్, ఎంత బాకీ ఉన్నది? ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది సార్?
సంవత్సరం 4 లక్షలు.
2002 నుంచి 8,95,000.
2002 సంవత్సరం నుంచి ఈ హనుమాన్ డ్రైవ్ చౌల్ట్రీకి సంబంధించినటువంటిది వడ్డీ ఇంటి పన్ను బాకీ ఉంది.
మొత్తం ఎంత బాకీ ఉంది? ఎంత రిపీట్ వస్తుంది?
ఇందులో భాగంగా వాస్తవంగా 8,96,000 ఉంది. అందులో భాగంగా 4,71,000 90% రాయితీలో హనుమాన్ చౌల్ట్రీకి వడ్డీ రాయితీ రావడం జరిగింది. మిగతా 4,23,950 రూపాయలను వాళ్ళు చెల్లించే సరిపోతుంది. అంటే 50%కి ఎక్కగానే వాళ్లకు బెనిఫిట్ రావడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దుకాణదారులకు కూడా వివరించడం జరిగింది. ఈవో గారు మరి ఈ విషయంలో శ్రద్ధ వహించి క్లియర్ చేయాలని ఈ సందర్భం మీడియా ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తారు.
ఇప్పుడు అవకాశం ఇస్తారా సార్? ఇప్పుడు ఏం చేస్తారు ఫర్దర్ యాక్షన్?
అంటే వాళ్ళ తెలియజేయడం జరిగింది. దుకాణదారులు ఉన్నటువంటి వాళ్ళ కోరిక మేరకు రేపటి వరకు మేము టైం ఇచ్చినాము. రేపు మా కమిషనర్ సార్ గారి ఆదేశానుసారంగా తదుపరి చర్యలు తీసుకుంటాం.